అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఓ దిక్కు జూబ్లీహిల్స్లో ప్రచారం జరుగుతున్నది. ఇటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారానికి మన మల్లారెడ్డి కూడా వచ్చిండు. ఇక మల్లారెడ్డికి సంబంధించినటువంటి కామెడీ మామూలు కామెడీ కాదు. కాసేపు ఈ వీడియో చూసి నవ్వుకోర్రి. మల్లారెడ్డికి సంబంధించినటువంటి ప్రచారం. మల్లన్న ప్రచారం చేస్తుంటే ఒక కటింగ్ షాప్ కనబడ్డది. ఆ కటింగ్ షాప్లోకి మల్లన్న పోయిండు. పోయిన తర్వాత కటింగ్ చేసినట్టు ట్రిమ్మర్ ఆన్ చేయలే. ట్రిమ్మర్ ఆన్ చేయక ముందుకి ఇట్లా నెత్తి మీదకి వెళ్ళి తిప్పుతున్నాడు ట్రిమ్మర్. ఒకసారి ఈ వీడియో చూడదు, గమ్మత్తుంటుంది. ఏం లేదు, మల్లన్నకు సోషల్ మీడియాలో ఫోటోలు కావాలి. ఎప్పుడైనా మల్లన్న చెప్పే మాట ఒకటే, మనం ఫేమస్ కావాలి, సోషల్ మీడియాలో బాగా ఫాలోయింగ్ ఉండాలి, గదే పనులు ఉంటాడు. నాకు తెలిసి హీరోలు తర్వాత పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా నేను సోషల్ మీడియాలో పొద్దుదాకా కనబడాలని అనుకోరు, కానీ మన మల్లన్న అనుకుంటాడు. చూడుర్రి, ఇగో ఫోటోలకే అగో దూస్తుండు. వాడు ఏముందా దుయ్యనీకి ఏముంది, ఆడ ఆల్రెడీ కటింగ్ చేసినాక దూస్తుండు మల్లన్న. బగ్గా వైరల్ అవుతుంది ఇది సోషల్ మీడియాలో వీడియో. ఆ ట్రిమ్మర్ ఆన్ చేయలే, ఒక ఆయన చెప్తాడు చూడు, ట్రిమ్మరే ఆన్ చేయలే అంటాడు ఒక ఆయన. ఇనుర్రి, అంటే ఏముంది గీక నీకు అంత గీకీరు ఆల్రెడీ ఫోటోలకి. రేపు పొద్దుగాల ఏదైనా పేపర్లు వేయించుకోవాలిగా. ఆన్ చేయలేదని అంటుండు ఒక అన్న. అది ఆనే చేయలే, ట్రిమ్మర్ ఆన్ చేయలే అన్న గుండు మీదకి వెళ్ళి తిప్పుతా ఉన్నాడు ట్రిమ్మరు. ఇక ఎట్లా నవ్వుకోవాలో ఏమో అర్థమవుతలేదు. మల్లన్న కథ ఇట్నే ఉంటుంది. ఇక చూడు ఆయన ప్రచారం పెట్టింది, ఆయన ప్రచారం స్టైల్ చూపిస్తున్నా. జూబ్లీ హిల్స్లో ప్రచారం చేస్తున్నాడు. జూబ్లీ హిల్స్లో గిట్నే ప్రచారం, మునుగోడు ఎలక్షన్స్లో కూడా సేమ్. మునుగోడులో అయితే దురుకుడు ఎగురుడు, మునుగోడులా మేమే గెలుస్తున్నాం, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి 50,000 మెజారిటీతో గెలుస్తున్నాడని చెప్పిండు. దర్రైతే ఓడిపోయేటోడు. మన మల్లన్న కథ ఇట్లుంటుంది. ఇగో ఆడ పెట్టిండు అయిపోయింది. విన్నారా? మన మల్లారెడ్డి సార్ అదృష్టం అట. మరి ఆయన కటింగ్ తీసుడు అదృష్టమే నిజంగానే. ఎందుకంటే సారు చదువు చెప్తాడు కదా, సడన్గా షాప్కి వచ్చేసరికి ఇబ్బంది. మల్లారెడ్డికి సంబంధించిన ఒక ఇంటర్వ్యూ మొన్న చూసిన, మన రోహిత్ అన్న చేసిండు, కులం కుల్ల రోహిత్ అన్న. సార్ మరి మీరు చదువుకోలే కదా, మరి మీరు ఎట్లా కాలేజ్ పెట్టినంటే మల్లారెడ్డి సార్ రిప్లై ఏమి ఇచ్చాడు తెలుసా? చదువేమన్నా నేను చెప్తున్నాడా, జీతాలు ఇస్తే టీచర్లు కదా చెప్పేది చదువు, నేను చదువు చెప్తున్నాను కాబట్టి నేను చదువుకోపోయినా ఏం లేదని చెప్తుండు మల్లన్న. మామూలు విషయం కాదా ఆ పంచులు ఆ డైలాగులు. జర్నలిస్టు అంటే నీ జర్నలిజం ఒక చదువు అనే అంటుండు మల్లన్న. కులం కుల రోహిత్ అన్నతో ఇంటర్వ్యూ అవుతుంటే గట్లుంటుంది ఇక మల్లన్న కథ. మల్లారెడ్డి అంటే ఎవరు, మోడల్ మల్లారెడ్డి అట్లుంటుంది అన్నట్టు. సో ఒకసారి ఇంకో వీడియో కూడా ఉన్నది, ఇది కూడా మీకు చూపిస్తా చూడండి. ఇది ప్రచారం, మల్లారెడ్డి ప్రచారం గిట్లా.
ఇప్పుడు ఆడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సీరియస్గా ప్రచారం చేస్తుర్రు, ఈయన వచ్చి కామెడీ చేస్తున్నాడు. ఎందుకు పట్టుకొచ్చిరేమో మల్లారెడ్డి అని. మరి మల్లారెడ్డి వచ్చుంటే గబ్బా గబ్బా గుద్దుతారు ఓట్లు అనుకుంటారు. ఎట్లా? ఫస్ట్ ఆ మల్లారెడ్డిని ఇడికెళ్ళి వీకేయాలి, తీసేసి గదే మేడ్చల్ ఆయన పని ఆయన చేసుకోమని చెప్పుర్రి. మల్లారెడ్డి కనుక జూబ్లీ హిల్స్లో తిరిగిండు అనుకో, ఈయన కామెడీ ఈయన డైలాగులు ఇదంతా ఫెయిల్ అయిపోతారు బీఆర్ఎస్ వాళ్ళు. కాబట్టి ఇమీడియట్లీ బీఆర్ఎస్ పార్టీకి సజెషన్, మల్లారెడ్డిని జూబ్లీ హిల్స్కి వెళ్ళి వెళ్ళిపోమని చెప్పండి ఫస్ట్. అసలు మల్లారెడ్డి జూబ్లీ హిల్స్ ప్రచారానికి వద్దు, ఎందుకంటే జనాలు ఆయన సీరియస్ తీసుకోరు. ఆయనే కామెడీ చేస్తున్నాడు, ఇంకా జనాలు ఆయన ఏం సీరియస్ తీసుకుంటారు? చూడు ఇక కథ. ఫోటోలు గంతే. నిజంగా ప్రచారం చేసేటోళ్ళు ఫోటోలు గిటోలు దిగరు, ప్రచారం చేస్తారు, పార్టీ కోసం పనిచేస్తారు, వెళ్ళిపోతారు. ఇక మరి మల్లన్న ఏందో మరి నవ్వుకోరి కాసేపు వీడియో చూసి. కెమెరా వెనకనే ఉంటుంది, మల్లన్న వెనకనే కెమెరా. ఇదంతా కేసీఆర్ దృష్టికి పోవాలి, ఆయన బాధ అదే. బా మల్లారెడ్డి ఏమో చేస్తుండు ప్రచారం, గ్రేట్. మల్లన్న మేడ్చల్ మొత్తం విడిచిపెట్టుకొని జూబ్లీ హిల్స్లో మన గెలుపు కోసం పోరాటం చేస్తుండు, సునీతని గెలిపించుకుంటాడు మల్లారెడ్డి అని కేసీఆర్ అనుకోవాలి. ఇంటికాడ ఈ వీడియోలు చూస్తారు కదా, ఆ మీడియా ఛానల్స్లో వచ్చేటటువంటి వీడియోలు అవి ఇవి చూసి మల్లారెడ్డి వావ్ గ్రేట్ అని చెప్పి అనుకోవాలన్నట్టు. గిట్లుంటుంది మల్లన్న పర్ఫార్మెన్స్. చూడుర్రి గిట్లా మన మల్లారెడ్డి సారు ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఆయనకు సంబంధించినటువంటి వీడియోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి. అట్లనే దొంగ ఓట్లకు సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాలు నేను మీకు చూపిస్తా. ఒకటే ఇంట్లో దాదాపు 250 ఓట్లట ఒకటే ఇంట్లో. అవి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇవి ఆ ఓట్లకు సంబంధించినటువంటి డేటా. వీళ్ళెవ్వరు కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు ఉంటే ఒక ఇంట్లో 3 ఓట్లు ఉంటాయి. ఆ 3 ఓట్లు ఉంటే ఆ ఇంట్లో దాదాపు ఇంకా 16 ఓట్లు క్రియేట్ చేశారు. అంటే దాదాపు 18-19 ఓట్లు క్రియేట్ చేశారు ఒకటే ఇంట్లో. చిన్న ఇల్లు పెంకల ఇంట్లో కూడా 20 మందిని తయారు చేశారు ఓటర్లను. మరి ఈ 20 మందిని మీరు గుర్తుపడతారా అని చెప్పి ఓనర్లను అడిగితే వాళ్ళు ఎప్పుడు చూడలేదని చెప్తున్నారు అక్కడ ఉన్నటువంటి స్థానిక ఓటర్లు. ఈ యూసఫ్ గూడ కాడ కూడా దొంగ ఓట్లు, రహమత్ నగర్లో దొంగ ఓట్లు, తర్వాత ఇక్కడ శ్రీనగర్ కాలనీలో దొంగ ఓట్లు, దాదాపు 6-7 డివిజన్లు ఏదో ఉన్నట్టున్నాయి. 6-7 డివిజన్లో మొత్తం దొంగ ఓట్లు.
సుమారు ఇప్పటిదాకా దగ్గర దగ్గర ఒక 3000 నుండి 4000 దొంగ ఓట్లను తయారు చేసారట. మరి ఈ ఓట్లు ఎడికెళ్ళి వచ్చినాయి? అసలు నవీన్ యాదవ్ ఎందుకు ఓటర్ ఐడీలు వంచిండు? నవీన్ యాదవ్కి ఏం అవసరం ఓటర్ ఐడీలు వంచడానికి? నవీన్ యాదవ్కి వచ్చినటువంటి బాధ ఏంది? ఓటర్ ఐడీలు సాధారణంగా జనాలు కొంతమంది అప్లై చేసుకుంటారు, లేకపోతే అధికారులు అప్లై చేస్తారు, లేకపోతే కొంతమంది పార్టీ లీడర్లు అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత ఓటర్ ఐడీలు ఇంటికి వచ్చి పంచిపోరు, పోస్ట్కి వస్తుంది ఓటరు. ఆ ఓటర్ ఐడి పోస్ట్కి వచ్చినప్పుడు పోస్ట్ తీసుకుంటారు. ఒకనొక టైంలో పోస్ట్ కాదు, డైరెక్ట్ వాళ్ళు మీ సేవకు పోయి తీసుకుంటుండే. ఇప్పుడు అట్లా లేదు, డైరెక్ట్ మీ ఇంటికే వస్తుంది పోస్ట్ ద్వారా. ఏదైనా పాన్ కార్డ్ అయినా, ఓటర్ ఐడి అయినా, ఆధార్ కార్డ్ అయినా. వీళ్ళు ఇప్పుడు డైరెక్ట్ ఇంటింటికి పోయి ఓ పెద్ద మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో మంచేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు నవీన్ యాదవ్. సో నవీన్ యాదవ్ పైన పెద్ద ఎత్తున ఎలిగేషన్స్ వస్తున్నాయి. మరి వాళ్ళు ఏమైనా చేసి ఉండొచ్చు అని చెప్పి మొన్న రాహుల్ గాంధీ పెద్ద ప్రోగ్రాం పెట్టి ఆ ప్రోగ్రాంలో ఇవి దొంగ ఓట్లు, ఇవన్నీ బీజేపీలు సృష్టించారు, బీజేపీలు చేశారు అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. మరి ఈ దొంగ ఓట్లకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా కొంత తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఒక చిన్న వీడియో ఉంది, అది నేను మీకు చూపిస్తా.
25 సంవత్సరాలు అయిందండి కేబుల్ ఆపరేటర్గా నేను చేయబట్టి, కేబుల్ ఆపరేటర్గా చేస్తున్నాను. ఈ నారాయణ అనేటైనా మొన్న మొన్ననే అంటే ఒక 15 ఇయర్స్ తర్వాత వచ్చాడు, ఇక్కడ కొనుక్కున్నాడు 60 గజాల ప్లేస్. అని ఈయన బిల్డింగ్ పైన ఇన్ని ఓట్లు వీళ్ళు 26 ఓట్స్ ఆయన తీశారు అంటే ఆయననే పరిశాన్లో ఉన్నాడు. ఇంకోటి ఆయన అడుగుతున్నాడు, అసలు నాకే తెలీదు ఈ ఓట్లు ఎట్లా వచ్చాయి, ఎట్లా చేశారు, అసలు ఏం
విన్నారు కదా, 50-60 గజాలలో ఉంటుంది ఇల్లు, చిన్న ఇల్లు, ముగ్గురు ఉంటారు, 20 ఓట్లు తయారు చేసారు. ఈ ఉండేదే ముగ్గురు, 20 ఏడికెళ్ళి వస్తారు వాళ్ళ ఇంటికి. ఆయనే పరిశాన్ అవుతున్నాడు, అసలు ఏడికెళ్ళి వచ్చిర్రు జనాలంతా, అసలు ఇక్కడోళ్ళు కాదట. ఏది కర్ణాటక, మధ్యప్రదేశ్, ఈ బీహారీ ముఠా ఉంటారు కదా, వాళ్ళ ఫోటోలు పెట్టారు. కొంతమంది పొలిటికల్ లీడర్ల ఫోటోలు పెట్టి మీసాలు గడ్డాలని తీసేసి వాళ్ళ పేరు కింద పెట్టారు. ఇదో గమ్మతి. మళ్ళా
అసలు అంటే మేము అడిగాం, మరి మీకు తెలియకుండా ఎట్లా వస్తాయి సార్, మీరేమైనా సపోర్టింగ్ ఉన్నారా అని అడిగాము. అడిగితే వాళ్ళు ఏమన్నారంటే మాకు తెలియదండి, మా మిస్సెస్ కూడా చనిపోయింది, వాళ్ళ మిస్సెస్ కూడా చనిపోయింది, అందుకే మేము నాకు అంత పట్టించుకోలేదు. కానీ నా ఒక్క ఇంటి మీదే ఉన్నాయా లేకపోతే అందరి ఇంటి మీద ఉన్నాయండి, అది కూడా ఎంక్వైరీ చేయమని చెప్పి అతను చెప్పాడండి. అందుకే మేము చెప్తున్నాం సార్.
మీరు ఈ కేబుల్ ఆపరేటర్ చేస్తున్నారు కదా, ఈ కాలనీలో కనీసం ఈ కాలనీలో అయినా ఎవరైనా నివసించేవారు?
వీళ్ళు ఎవ్వరు లేరండి, ఎవరు కూడా గుర్తుపట్టలేరు, ఎవ్వరు కూడా లేరు. ఈ 26 నంబర్స్లో నేను ఇప్పటివరకు ఒక్కరి ముఖం కూడా చూడలేదు. మ్యాక్సిమం నాకు ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఇక్కడ మనుషులు కాదనుకుంటాను నాకు తెలిసి.
ఇప్పుడు ఇల్లు 80 గజాలది. ఇది G+3. నిన్న ఇదేమైందంటే లిస్ట్ తీసుకొని ఓనర్తో మాట్లాడితే ఓనర్ది ఒకటే ఓటు ఉంది, మిగతా రెంటర్స్ ఇద్దరు ఉండే, ముగ్గురు టోటల్ 3 ఓట్లు. ఈ మిగతా వాళ్ళు చూపెట్టిన వీళ్ళు ఎవరు ఎవరని అడిగితే ఓనర్ చెప్పి నాకు ఎవ్వరు తెలియదు దీనిలోకి వెళ్ళి అన్నాడు. అడిగి చెప్పింది ఓనర్ అడిగినా మీరు గుర్తుపడతారా, మీ దగ్గర రెంట్కుంటున్నా ఉన్నారా ఇంతకుముందు తెలుసా అంటే నాకు ఈ ముఖాలు ఎవ్వరు తెలియదు, నేను ఫస్ట్ టైం చూస్తున్నా, నువ్వు అంటే కాలనీ.
ఒక ఇంట్లో 250 ఓట్లు తయారు చేయించారు తెలుసా, ఒక ఇంట్లో. మరి ఆ ఇల్లు ఏమైనా అపార్ట్మెంటా అంటే అపార్ట్మెంట్ కూడా కాదట, ఇండిపెండెంట్ హౌస్. మరి 250 మంది అంటే ఏడికెళ్ళి వచ్చారు వాళ్ళంతా? పనిచేసేటోళ్ళ వాళ్ళు ఊళ్ళే, లేదా వాళ్ళ ఇంట్లో మనుషులా, లేకపోతే వాళ్ళు ఊళ్ళో ఉండేటటువంటి మనుషులా?
రకరకాలుగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి దొంగ ఓట్లకు సంబంధించినటువంటి అంశం తెరపైకి వస్తూ ఉన్నది. ఎక్కడో కాదు, జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో చూద్దాం ఏం జరగబోతుందో.